చిన్ననాటి నుండే ఎర్రజెండా చేతబట్టి కష్టజీవుల పక్షాన పోరాడిన నాయకుడు నర్రా రాఘవరెడ్డి అని సిపిఎం రాష్ట్ర నాయకుడు నారి ఐలయ్య అన్నారు. వ్యవసాయ కార్మికులతో పాటు ప్రజల సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో గలం వినిపించిన నాయకుడు రాఘవరెడ్డి అని అన్నారు. దివంగత మాజీ ఎమ్మెల్యే నర్రా రాఘవరెడ్డి 10వ వర్ధంతిని బుధవారం సిపిఎం జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. నర్రా రాఘవరెడ్డి చిత్రపటానికి సిపిఎం నాయకులు పూలమాల వేసి ఘనంగా జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా నారి ఐలయ్య మాట్లాడుతూ తన చివరి శ్వాస వరకు కష్టజీవుల రాజ్యం రావాలని తపించిన నాయకుడు నర్రా రాఘవరెడ్డి అని, ఆయన ఆదర్శ కమ్యూనిస్టు నాయకుడని అన్నారు. 6 సార్లు అసెంబ్లీకి ఎన్నికై నిజాయితీగా ప్రజల కోసం పనిచేసిన నాయకుడని కొనియాడారు. ఆదర్శ నాయకుడైన నర్రా రాఘవరెడ్డి చూపిన మార్గంలో నేటి యువత పయనించాలని అన్నారు. నేటి తరంలో పదవులు రాగానే చాలామందిలో ప్రవర్తన మారిపోతుందని, అలాంటి వారు నర్రా రాఘవరెడ్డి జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు పాలడుగు నాగార్జున, బండ శ్రీశైలం, పుచ్చకాయల నర్సిరెడ్డి, ఎండి సలీం, దండంపల్లి సత్తయ్య, గంజి మురళీధర్, కొండ అనురాధ, ఉట్కూరు నారాయణ రెడ్డి, తుమ్మల పద్మ, కోట్ల అశోక్ రెడ్డి, ఔట రవీందర్, పోలె సత్యనారాయణ, అద్దంకి నరసింహ, పాకలింగయ్య, వసంతకుమార్, రవీందర్ కుమార్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించాడు. వ్యవసాయ కార్మికుల హక్కుల కోసం, అట్లాగే రైతాంగ సమస్యల మీద తాను 6 సార్లు ఎమ్మెల్యేగా ఉండి అసెంబ్లీలో ప్రజల సమస్యల పరిష్కారం కోసం అనేక ఉద్యమాలు నిర్వహించడంతో పాటు చట్టసభల్లో ప్రజల పక్షాన మాట్లాడి పాలకుల మెడలు వంచి అనేక చట్టాల్ని తీసుకురావడం అనేది జరిగింది. అట్లాంటి నాయకుడు చిన్ననాటనే ఎర్రజెండా బట్టి పేదల కోసం పనిచేయడంతో పాటు తన చివరి కొన ఊపిరి ఉన్నంత వరకు కష్టజీవుల రాజ్యం రావాలని జరిగిన ఉద్యమాల్లో ప్రముఖ పాత్రను పోషించడం అనేది జరిగింది. ఆయన ఆదర్శ కమ్యూనిస్టుగా, అట్లాగే 6 సార్లు శాసనసభకు ఎన్నిక కావడంతో పాటు నిజాయితీపరుడుగా, నీతివంతుడుగా తన కొన ఊపిరి ఉన్నంత వరకు ప్రజల పక్షాన పనిచేసిన నాయకుడు.
ఒక గొప్ప నాయకుడు. నేడు పాలకులు కనుక చూసినట్లయితే అట్లాంటి నాయకులు మనకు ఎక్కడ కూడా కనపడేటువంటి పరిస్థితి లేదు. ఆదర్శంగా ఉండడమే కాదు, నిత్యం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యల కోసమే తప్ప వేరే వ్యాపకం లేనటువంటి గొప్ప నాయకుడు రాఘవరెడ్డి గారు. రాఘవరెడ్డి గారి ఆశయాలు ముందుకు తీసుకుపోవాలంటే ఈరోజు ఉంటే ఒక్కొక్క అనేక మంది ప్రజాప్రతినిధులు అవినీతిమయమై, అదే రకంగా సొంత కాంట్రాక్టులు, అదే రకంగా సొంత వ్యాపారాలు తప్ప ప్రజల కోసం చేసినటువంటి పరిస్థితి ఏమీ లేదు. కాబట్టి రాఘవరెడ్డి గారి జీవితం నేటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాంటి నాయకునికి ఘనమైన నివాళులు అర్పించి నేడు పాలకులు అవలంబిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు ఫైట్ చేయడం తప్ప ఇంకొక మార్గం లేదు. కాబట్టి అట్లాంటి ఆదర్శ నాయకుడికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.